హలో అందరికీ, ఈరోజు వీడియోలో అందరూ జనరల్గా చేసే BisiBeleBath కాకుండా మా ఇంట్లో మేం చేసే స్పెషల్ BisiBeleBath Recipe మీ అందరి కోసం. ఇదైతే మా అందరి ఫేవరెట్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తప్పకుండా చేస్తారు, అంత బాగుంటుంది. అయితే ఈ రెసిపీ కోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. కందిపప్పు, బియ్యం. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు బియ్యం ఈక్వల్ తీసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం తీసుకున్నా. అలాగే కావాల్సిన వెజిటేబుల్స్ టమాటా, ఆలు, ఆనియన్, క్యారెట్స్. ముందుగా కుక్కర్లో బియ్యం, కందిపప్పుని ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మిక్స్ చేయండి. కందిపప్పు, బియ్యం వీడియోలో చూపెట్టే విధంగా ఉండాలి. అలాగే ఇక్కడ నేను అర కేజీ టొమాటో, ఒక క్యారెట్, రెండు ఆలుగడ్డ, ఒకటి ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పల్లీలను వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను వేసి మిక్స్ చేయాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఆలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మిక్స్ చేసుకోవాలి. తాలింపు ఈ కూరగాయ ముక్కలన్నీ మిక్స్ అవ్వాలి. చిటికెడు పసుపుని వేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పుని వేసి మిక్స్ చేయాలి. ఇక్కడ నేను ఒకటింబావు టీ స్పూన్ కారం, ఒకటింబావు టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలని వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడకడానికి నాకు ఒకటిన్నర గ్లాస్ వాటర్ సరిపోయాయి. నేను మూతను పెట్టి వీటిని ఉడికించాను. ఉడికించిన కూరగాయ ముక్కలలో మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఉడికించి పెట్టుకున్నాము పప్పు, బియ్యం, దాన్ని మిక్స్ చేయాలి ఈ కూరగాయ ముక్కలతోనే. మీకు వీడియోలో చూపెట్టే విధంగా ఉంటుంది. ఒకవేళ టైట్గా అవుతే కొన్ని వేడి నీళ్ళు పోసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీరు ఇంకా ఫాస్ట్గా చేయాలి అనుకుంటే కుక్కర్లో ఒకేసారి రైస్, పప్పు, అలాగే కూరగాయ ముక్కలన్నీ వేసి ఉడికించుకొని తాలింపులో మిక్స్ చేయండి. Thank you for watching the video.